అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ప్లాంటేషన్ చాప కింద నీరులా జరుగుతుంది. మనం ఈ వీడియో ముందు చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి. మీకు ఛానల్ నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీకేమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు మనము ముఖ్యంగా ప్లాంటేషన్ అనేది చాప కింద నీరులా జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది ఏమి అనేది మనకి ఒక ప్రముఖ పెద్ద రైతు ఇచ్చిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నాం. మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అయితేమి, అనంతపురం జిల్లాలో అయితేమి, కోలారు, ములబాగలు అటు సైడ్ అయితేమి ఇక్కడ జరుగుతున్న విధంగా మన ప్రముఖ రైతు ఇచ్చిన సమాచారం మేరకు మీకు చెప్తున్నామండి. నష్టం అయినా సరే లాభమైనా సరే టమాటా నాటుతారు. దానికి ప్రధాన కారణం రెండు వేల ఇరవై మూడు ముందు ఇంత ప్రభావం లేదు. రెండు వేల ఇరవై మూడులో బాగా రేట్లు అమ్మిన తర్వాత అందరికీ ఆశ పుట్టింది. వరుసగా అందరూ నాటుతున్నారు. చాలామంది రైతన్నలు భారీగా నష్టపోతున్నారు. కాబట్టి భారీగా నాటకాలు అనేది జరుగుతున్నాయి. రేట్లు అమ్మచ్చు, అమ్మకపోవచ్చు. ఏదైనా అనుకోని పంట నష్టం జరిగితే తప్ప, లేదా ప్రకృతి విపరీతాలు జరిగితే తప్ప రేట్లు అమ్మవు. కానీ ప్రస్తుత సమయంలో ఒక ఎకరాకి పంట పెట్టాలంటే మూడు లక్షలు ఖర్చు వస్తుంది. అది ఎలాగంటే, ఫస్ట్ టైం టమాటా నాటుతున్న వాళ్ళు వాళ్ళు పేపర్ కానీ, మల్చింగ్ కానీ, లేదా డ్రిప్ కానీ, లేదా కట్టెలు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఇలాంటివన్నీ ఖర్చు పెరిగినోడు మూడు లక్షల పైనే అనేది ఖర్చు అనేది వస్తుంది. నేల భూతల్లి అనేది చాలా వరకు చెడిపోతూ ఉంది. అందుకే వైరస్ వచ్చే కూడా అవకాశాలు అనేది ఎక్కువగానే ఉన్నాయి. ఎక్కువ కారణం కాంప్లెక్స్ ఎరువులు అనేది ఎక్కువ వేసేసి భూతల్లిని డ్యామేజ్ చేశారు. ఎందుకంటే పశువుల ఎరువు అనేది చాలా తక్కువ మంది వేస్తున్నారు. ఇప్పుడు ఖర్చు పెరిగాక కూడా ఎక్కువ కారణం భారీగా పెరిగిపోతున్న కాంప్లెక్స్ ఎరువులు, డ్రిప్ ఎరువులు, టైన్పూరి మరియు ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, లేబర్ ఛార్జీ అన్నీ అనేది పెరిగిపోతాను. చిన్న బాక్సు ఐదు వందలు అమ్మినా కూడా సొమ్ములు కావు అనే స్థాయికి వచ్చేసింది. టమాటా సేద్యం అనేది సేద్యంగా చేయాలి కానీ వ్యాపారంగా చేయొద్దండి. మన సబ్స్క్రైబర్లకి నేను కోరుకుండేది ఒకటే, మీరు ఏదైనా కానీ టమాటా సేద్యం చేయాలనుకుంటే పశువుల ఎరువు అనేది ఎకరాకు ఐదు లోన్ల నుంచి పది లోన్లు అనేది వేసుకోండి. అప్పుడు కొద్దిగా మీరు పంటని బాగా తీయవచ్చు. అదేవిధంగా భూతల్లిని సక్రంగా ఉండేగా చూడొచ్చు, చెడిపోదు. అదేవిధంగా వైరస్లు కూడా తగ్గించడానికి చాలా వరకు మీరు దోహదపడిన వాళ్ళు అవుతారు.